Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ సీఎం చంద్రబాబు కొద్ది రోజుల నుంచి సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నిర్ణయాలు ఎన్నికల ప్రకటన రాకముందే వేల కోట్లను వివిధ వర్గాలకు పంపిణీ చేసే పథకాలకు సంబంధించినవి. వీటిని అందుకున్న ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి రుణపడి ఉండేలా, ఓ ఎమోషనల్ టచ్ ఉండేలా పంపిణీ చేయబోతున్నారు. రుణమాఫీ చివరి 2 విడతల నిధులు రైతుల ఖాతాల్లోకి చేరబోతున్నాయి. సామాజిక భద్రతా పెన్షన్లు రెట్టింపు చేశారు. వాటిని పండుగ వాతావరణంలో పంపిణీ చేయబోతున్నారు. అలాగే ప్రతి డ్వాక్రా మహిళకు 10,000తో పాటు స్మార్ట్ ఫోన్ పథకానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వీటన్నింటినీ నిధుల వెసులుబాటు చూసుకుని రంగంలోకి దిగిపోయారని సమాచారం. తెలంగాణ ఎన్నికల ఫలితాన్ని చూసి సంక్షేమం పేరుతో ఇలా డబ్బులు పంపిణీ చేస్తున్నారన్న అభిప్రాయానికి చాలామంది వస్తున్నారు. కానీ KCR ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్కు ఇది ఓ రకంగా రివర్స్ గిఫ్ట్ అన్న కోణం ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది. KCR ఎన్నికలకు ముందు బోలెడన్ని హామీలు ఇచ్చారు. వాటిలో నిరుద్యోగ భృతి, పెన్షన్ల పెంపు, 1,00,000 రుణమాఫీ లాంటివి నేరుగా లబ్ధిదారులకు నగదు బదిలీ చేయాల్సిన పథకాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. ఖజానా ఖాళీ అయిపోయింది. రైతు బంధుకు సంబంధించి ఇంకా 500 కోట్లు రైతులకు చెల్లించాల్సి ఉంది. కాంట్రాక్టర్లకు వేల కోట్లు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అప్పుల కోసం తెలంగాణ ఎదురు చూస్తోంది. ప్రజలు కూడా KCR చేతికి ఎముక లేకుండా తాయిలాలు ఇస్తారన్న ఆశతో ఉన్నారు. కానీ KCR వాటి గురించి మాట్లాడటం లేదు. మరోవైపు చంద్రబాబు పెన్షన్లను డబుల్ చేశారు. పండగల 3 రోజుల పాటు పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు. ఏకంగా 3000 పంపిణీ చేయబోతున్నారు. ఇది తెలంగాణ ప్రజల్లోనూ హాట్ టాపిక్ అవుతుందని అంటున్నారు. KCR ఇస్తానని గెలిపించినా ఇవ్వలేదనే భావన పెరిగేలా, తెలంగాణ నిరుద్యోగులు, రైతుల్లో అసంతృప్తి పెరిగేలా ఏపీలో సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నారని సమాచారం. మహిళలకు స్మార్ట్ ఫోన్లు 10,000 అంటే ఓ అలజడి రేపడం ఖాయమే. ధనిక రాష్ట్రమని చెబుతున్న KCR తమకు ఎందుకు ఇవ్వరన్న భావన తెలంగాణ ప్రజల్లో పెంచడానికి చంద్రబాబు ఈ వ్యూహాత్మక సంక్షేమ పథకాన్ని, చంద్రబాబు ఈ వ్యూహాత్మక సంక్షేమ రథాన్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు సంక్షేమం వల్ల అటు ఏపీలో ప్రజల అభిమానాన్ని పొందడమే కాదు, ఇటు తెలంగాణ ప్రజల్లో KCR తమకు ఇవ్వడం లేదన్న అసంతృప్తిని పెంచడానికి కూడా ఉపయోగించుకుంటున్నారు. దీని ఫలితం చాలా వేగంగానే బయటకు రానుందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇదే కేసీఆర్కు చంద్రబాబు ఇస్తున్న రివర్స్ గిఫ్ట్ అన్న భావన కూడా వారిలో ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.